నమస్తే, welcome to our channel. నేను మిషాలి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అయితే స్పీకర్ ayyannapatrudu గారైతే ఇక ప్రతిపక్ష హోదా రాదని తేల్చి చెప్పేశారు. అయితే నిజంగా ఇక జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏం ఆలోచిస్తారు, జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసెంబ్లీలో ayyannapatrudu గారైతే తేల్చి చెప్పేశారు ఇక ప్రతిపక్ష హోదా రాదు అని. మరోపక్కేమో వాళ్ళు పదకొండు మంది ఎమ్మెల్యేలేమో దొంగ సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు. అయితే ఇక ఇక్కడి నుంచి అట్లా కుదరదు అని చెప్పి ఏఐ టెక్నాలజీ ద్వారా పెట్టాలి సంతకాలని మనకైతే వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్?
ఈ ప్రతిపక్ష హోదా గురించి ఇవాళ కాదు, ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనాటి లోక్సభ స్పీకర్ గారైనటువంటి మౌలాలంకం గారు దాన్ని స్పష్టంగా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. దాన్ని చట్టంలో చేర్చకపోయినా, రాజ్యాంగంలో చేర్చకపోయినా దాన్నే ప్రామాణికంగా తీసుకుని ఈ రోజు వరకు కొనసాగిస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఆనాటి రాజీవ్ గాంధీ గారికి, ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికలు కాబట్టి ఆయనకి అపూర్వమైనటువంటి ఆధిక్యతని అందజేయటం కూడా జరిగింది. నాలుగు వందల నాలుగు స్థానాలు వారికి ఇవ్వడం కూడా జరిగింది. ఆనాడు ఏ జాతీయ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదాకు సరిపోయే యాభై ఐదు స్థానాలు రాలేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, యాభై ఐదు స్థానాలు రాలేదు. ఆనాడు ముప్పై స్థానాలు పై చిల్లరగా వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీకి వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఆయన అక్కడ తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉపేంద్ర గారు వ్యవహరించారే తప్ప ప్రతిపక్ష నేతగా తెలుగుదేశం పార్టీకి ఇవ్వలేదు. అన్ని పార్టీల కంటే ఎక్కువ స్థానాలు వచ్చింది కాబట్టి ఈ పార్టీకి ఒక గుర్తింపు వచ్చిందే తప్ప ప్రతిపక్ష నేతగా ఆ రోజు కూడా ఇవ్వలేదు. ఇది గమనించుకోవాల్సిన అంశం. అట్లానే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన సందర్భంగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ రెండు వందల తొంభై నాలుగు స్థానాలు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర సభలో ఇరవై ఆరు స్థానాలకే పరిమితం అయిపోతే కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయ్యాడు జనార్దన్ రెడ్డి గారు. కాబట్టి ఇది కూడా గమనించుకోవాలి. ఆ రోజు కూడా ప్రతిపక్ష నేత ఇవ్వలేదు. మొన్న రెండు వేల పద్నాలుగు మళ్ళీ జనరల్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు స్థానాలు మాత్రమే వచ్చినాయి. ఆ రోజు కూడా ప్రతిపక్ష నేత అవకాశమే లేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి యాభై రెండు స్థానాలు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. ఆ రోజు ప్రతిపక్ష నేత ఇవ్వలేదు. వాళ్ళు నీలాగా గోల్ చేయలేదే, హుందాగా వెళ్ళారు, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడారు, వాళ్ళకి ఇచ్చే సమయం వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళ గొంతేమి నొక్కలేదు కదా.
గతంలో నువ్వు నీ వాళ్ళు ఎదురుదాడి చేసి ఏ విధంగా చేశారో నీకు గుర్తుంది కాబట్టి మళ్ళీ అలా నీకు జరిగిద్దేమో అని చెప్పని భావించడంతో పాటు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీలకి దొంగతనాలకి నీవే కారకం అనే ఉద్దేశం అన్ని సిట్ల ద్వారా కావచ్చు, లేకపోతే అభియోగాల ద్వారా కావచ్చు, నీ పేరే వస్తుంది కాబట్టి నువ్వు భయపడిపోయి వెళ్తే వాళ్ళు అడిగితే సమాధానం చెప్పేంత ధైర్యం నీకు లేక నువ్వు సభకి వెళ్ళట్లేదు. ఇక ఆంధ్ర రాష్ట్రానికి వస్తే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకో గొప్ప వ్యక్తి పేరు ఉంది, ఆయనే సర్దార్ గౌతు లచ్చన్న గారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు అంటే భారతదేశంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఇద్దరికే సర్దార్ బిరుదు ఇచ్చింది రాజకీయ నాయకులకి. మొట్టమొదటి వ్యక్తి వల్లభాయ్ పటేల్ గారు, రెండో వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన పలుమార్లు శాసనసభకి ప్రాతినిధ్యం వహిస్తూనే ఉన్నారు స్వతంత్రం రాకముందు నుంచి కూడా. మరి ఆయన ఒకసారి లోక్సభకి ఎన్నికయ్యారు. కానీ ఆయన రాజకీయ గురువు, ఆయన విపరీతంగా అభిమానించే ఆచార్య ఎన్జీ రంగా గారు ఓడిపోయినందువల్ల సీటును త్యాగం చేసి మళ్ళీ ఆయన నిలబెట్టుకుని ఆయన గెలిపించుకున్నటువంటి యోధుడు ఆయన సర్దార్ గౌతు లచ్చన్న గారు. అలాంటి వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ తరపున ప్రతిపక్ష నేతగా ఉంటే జనతా పార్టీ నుంచి విడిపోయి తలా ఒక పార్టీగా వెళ్ళిపోయినందుకు, అలాగే ఆ సంఖ్యాబలం లేనందువల్ల, ఆ రోజు ఇరవై తొమ్మిది స్థానాలు వాళ్ళ ముప్పై స్థానాలు వాళ్ళకి లేనందువల్ల స్వచ్ఛందంగా వచ్చి మా సభ్యులు తగ్గిపోయారు కాబట్టి నాకు ఆ అర్హత లేదని చెప్పని స్వచ్ఛందంగా పదవులు వదులుకున్నటువంటి త్యాగమూర్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. రాజకీయ విలువలేంటో వాళ్ళ రాజకీయం చేసి చూపించినటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా ఎందుకు చెప్పుకుంటున్నాం అలాంటి వ్యక్తి గురించి? నీకు పోరాటము లేదు, అలాగే ఆ అంత విశాల దృక్పథము నీకు లేదు, స్వార్థం నీకు నర నరాన జీర్ణించుకుపోయి ఉంది. ఎందుకు నువ్వు కోరుకుంటున్నావు ఈరోజు జీతభత్యాల గురించి, హోదా గురించి, ప్రత్యేక బంగ్లా గురించి, క్యాబినెట్ ర్యాంక్ గురించి? ఇదే కదా నువ్వు అంటే నీకు స్వార్థం, ప్రజల గురించి కాదు. ఒక్కళ్ళైనా ఇద్దరైనా రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఇందా చెప్పినట్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు కావచ్చు, ఈ నాలుగు పర్యాయాలు మనకు తెలిసి ఈ నాలుగు పర్యాయాలు ఎందుకు వాళ్ళు పోరాడారు, ప్రజలతో ఎందుకు మమేకమై ఉన్నారు, ప్రజా సమస్యల గురించి ఎందుకు ప్రస్తావించారు అంటే అది వాళ్ళ బాధ్యత. ఆ రోజు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు ఇక్కడ, అలాగే దేశ పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు లోక్సభలో. అది వాళ్ళ బాధ్యతగా భావించారు, వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించారు, రాజ్యాంగానికి విలువ ఇచ్చారు. నువ్వు అది ఇవాళ ఇవ్వటం లేదు. అందుకే ఈరోజు స్వయంగా ayyannapatrudu గారు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. నువ్వు ప్రతిరోజు రెండు ప్రశ్నలు పంపిస్తున్నావంట, అంటే నీకు నీ లీగల్ టీం సలహా ఇచ్చి ఉంటారు. ఎందుకంటే ప్రతిసారి వీళ్ళు నువ్వు రాకపోతే నీ సభ్యత్వం రద్దు అయిపోతుంది, అరవై రోజులు రాకపోతే అంటే ప్రశ్నలు వేసినా కూడా సభకు వచ్చినట్టే అనే ఆలోచనతోటి నువ్వు ప్రశ్నలు పంపిస్తున్నావు అనే ఇప్పుడు అనిపిస్తూ ఉంది అందరికీ. ఇప్పుడు దాకా తెలియదు, ఇప్పుడే నీ బండారం బయట పెట్టారు. నువ్వెంత పోరాట యోధుడు, నువ్వు ఏ విధంగా పోరాడతావో, నీకు ఎంత ధైర్యం ఉందో దీన్ని బట్టి అర్థమైపోతా ఉంది.
ఇప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పావు, ఏ న్యాయస్థానానికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు, ఇది నా నాకు ఇచ్చిన హక్కు, నేనెవరిని నీకు ఇవ్వటానికి, దేవుడు వరం ఇవ్వలేదు, పూజారిని నేను ఎందుకు ఇస్తాను నీకు, కాబట్టి నా దేవుళ్ళు అంటే ప్రజలు, ప్రజలు నీకు అవకాశం లేదు, నేనెవరిని ఇవ్వటానికి, నేను ఇవ్వనంటే ఇవ్వను, నాకున్న హక్కు ఇదని చెప్పని నువ్వు ఏ ఎక్కడికి వెళ్తావు వెళ్ళమని చెప్పి చెప్పాడు.
అవును అవును
దాంట్లో మొహమాటం పడలేదు ఆయన నీలాగా. కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే, నువ్వు శాసనసభకి వెళ్ళకపోతే శాసనసభ్యత్వం రద్దు అయింది. రద్దు అయితే ఎదుర్కొనే ధైర్యం కనుక నీకుంటే హుందాగా రాజీనామా చేసి ప్రజలకి తీర్పుకి వెళ్ళు.
అవును
అప్పుడు చెబుతారు మీ పదకొండు మందికి. వాళ్ళేమో పాపం వాళ్ళు వస్తున్నారు, సంతకాలు పెడుతున్నారు, వెళ్తున్నారు, అది కూడా చెబుతానే ఉన్నారు.
అవును
వాళ్ళు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. నిన్ను చూసి భయం, నిన్ను ఎదిరించే ధైర్యం వాళ్ళకి ఎటు లేదు.
అవును
వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నారా అనుకోవట్లా, ప్రజల గురించి ఆలోచించట్లా.
అవును
కాబట్టి రేపు ప్రజలు ఆలోచిస్తారు, మా గురించి ఆలోచించిన వాళ్ళకి మేము శాసనసభకు ఎందుకు పంపించాలని చెప్పని రేపు ప్రజలు ఆలోచిస్తారు.
అవును
కాబట్టి జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ప్రజలైతే నిశ్చితంగా గమనిస్తున్నారు. నీ ధైర్యం ఏంటో, నీ పోరాట పట్టు ఎంతో ప్రజలకు అర్థమైపోతూ ఉంది.
అవును
ఇందాక నేను చెప్పినట్టు సర్దార్ లచ్చన్న గారిని గుర్తుపెట్టుకుంటావా, లేకపోతే ఆనాటి ప్రతిపక్ష నేతలుగా వ్యవహరించినటువంటి వ్యక్తులను గుర్తుపెట్టుకుంటావా?
అవును
ఒక్కళ్ళే అయినా ఇద్దరైనా ఆ రోజు వాళ్ళు చేసినటువంటి పోరాటం ఏంటి, ఎంతోమంది చేశారు. వాళ్ళు ప్రశ్నలు అడిగితే సమయం ఇచ్చేవాళ్ళు, ఒక్కళ్ళే ఉన్న ఓంకార్ గారు మాట్లాడేవాళ్ళు, తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిపిఐ సిపిఎం వాళ్ళు మాట్లాడేవాళ్ళు, అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతుంటే సభ మొత్తం శ్రద్ధాభక్తులతోటి వినుండేది.
అవును అవును
ఏం మాట్లాడుతున్నారు, ఏ సమస్యలు ఎత్తున్నారు, చెణుకులతోటి చక్కగా మాట్లాడేవాళ్ళు.
అవును
అలాగే జైపాల్ రెడ్డి గారు మాట్లాడితే చూసేవాళ్ళు. అది నువ్వు ఆ విధంగా నువ్వు గనక మాట్లాడి ప్రజామన్ననలు పొందితే, ఇప్పుడు పార్టీకి అధ్యక్షుడు కూడా నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, కానీ జనం అనుకుంటున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు. నేనైతే మాత్రం నువ్వు అలా ఉండాలని కోరుకోవట్లేదు, నువ్వు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే నీ వల్ల ఆంధ్ర రాష్ట్రం ఎంత నష్టపోయిందో నాకు క్షుణ్ణంగా తెలుసు, ప్రజలకు తెలియదని కాదు. కాబట్టి నీలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరాడని అయితే నేను భావిస్తున్నాను. దయచేసి నువ్వు ఇలానే ఉండు, రాష్ట్రం బాగుంటుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
డిజిటల్ బుక్ అని రాస్తున్నారు, లాంచ్ చేశారు నిన్న కూడా. సో ఆ బుక్లో వాళ్ళు ఇక అక్రమంగా అరెస్ట్ ఎవరైతే మనల్ని చేస్తున్నారో, ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి ఆ బుక్లో రాసుకుని నెక్స్ట్ అధికారంలోకి వచ్చి నాకు సినిమా చూపిస్తామని మళ్ళీ మరొకసారి డైలాగ్ వేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు బ్లూ బుక్ అన్నారు, ఏమైంది?
అవును, గతంలో బ్లూ బుక్ అన్నారు.
ఇప్పుడు ఈ బుక్ అంటాడు, ఇప్పుడు డిజిటల్ బుక్ అంటారు, ఇప్పుడు లార్జ్ బుక్ అంటాడు. అంతే తప్ప బుక్కులు అంటాడు తప్ప దానివల్ల ప్రయోజనం ఉంది. మళ్ళీ అధికారంలోకి వచ్చే ఆలోచన అయితే లేదు కదా. ప్రజలు అనుకోవాలా, నువ్వు అనుకుంటే ఎట్లా? ప్రజలు నిన్ను కోరుకోవట్లా. ప్రజలు నిన్ను కోరుకుంటే నూట యాభై ఒక్క స్థానాలు నీకు వచ్చిన తర్వాత పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటే నీ మీద ఎంత కోపంగా ఉంటే పదకొండు స్థానాలకు పరిమితం చేశారు, ఆలోచించుకోవాలి కదా. కాబట్టి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. వాళ్ళు ప్రత్యామ్నాయం చూసుకుంటున్నారు. ప్రత్యామ్నాయం సరైన వాళ్ళు వస్తే ఓట్లేస్తారు, నీకు మాత్రం ఓట్లేరు, గమనించుకో అంతే. అంత తప్ప వేరేం లేదు. నువ్వు ఏ బుక్ పెట్టుకున్నా కూడా వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు. మరి ఇది ఇది ఏ విధంగా వాళ్ళు పరిగణిస్తారో కూటమి ప్రభుత్వం పెద్దల యొక్క అభిప్రాయాలను బట్టి అయితే ఉంటుంది. ఒకటి, మళ్ళీ నీకు ఈ పదకొండు స్థానాల కంటే ఒక్క స్థానం అధికంగా వచ్చినా ఈ కూటమి తప్పే తప్ప నీ తప్పు అయితే కాదు.
Thank you sir.